ఏంది ఈ నెలంతా చాలా ఇబ్బందులు అయిపోయాయి. చేతిలో నయా పైసా లేదు, దీనికి ఏమీ లేదు. ఏంది అసలు ఈ పరిస్థితి? ఛా, చదువుకున్నానంటే యూకేజీ వరకు చదివి తిని అక్కడి నుంచి చదవాలా, అదే ఒక పెద్ద డిగ్రీ అనుకుంటున్నాను నేను. ఛా, ఎలా ఇప్పుడు? ఏదో ఒకటి ఆలోచించాలి.
ఏమండి ఏమండి, ఇందాక మన పక్కింటి ఆవిడ బయటకు వచ్చిందండి. ఆవిడ నగలు చాలా బాగున్నాయండి. నాకు కూడా అలాంటి నగలే కావాలండి.
ఈడ నా పరిస్థితి దీనికే లేదు, వచ్చింది వయ్యారి.
అదంతా నాకు తెలియదండి, నాకు అలాంటి నగలు కావాలంతే.
సరే వెళ్ళు, చూస్తాం. ఈ నగలు పిచ్చేందో, నా పరిస్థితి ఏమో షివరింగ్ ఆగట్ల. ఏందిరా ఈసారి? ఏదైనా మంచి ఆలోచన చూద్దాం, ట్రై చేద్దాం.
ఏమండి ఏమండి, ఒకసారి ఈ వీడియో చూడండి.
ఒరే, ఎవరు పాస్టర్లా ఉన్నారే?
చూడండి, నిల్చోనే సంపాదిస్తున్నారు. మనం కూడా ట్రై చేద్దామండి.
సరే, ఒకసారి ట్రై చేద్దామా?
ఓకే అండి.
ఓకే.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి
చాలు చాలు, ఒక్క నిమిషం ఆగు. ఈ రీల్ చూడు ఒకసారి. ఇలా చేస్తే ఏమన్నా మనం ఏమన్నా పాపులర్ అవ్వచ్చేమో. ఒకసారి ట్రై చేద్దామా?
ట్రై చేద్దాం.
ఓకే.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ. స్టాలిన్ అన్న సబ్స్క్రైబ్ చేసుకో. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి
లైక్ లైక్ షేర్ కొట్టండి. జుప్ చిక్కు జుప్ చిక్కు జుప్ చిక్కు జుప్.
ఓకే అండి, ఈ వీడియో బాగా వచ్చినట్టుంది, పోస్ట్ చేద్దాం.
ఓకే ఓకే అయితే.
చూడండి, మనం పోస్ట్ చేసిన వీడియో చాలా వైరల్ అయింది.
చాలా వైరల్ అయింది. మనంగానే ఒక సంఘం పెడితే బాగుంటుంది అయితే.
బాగుంటుందండి, స్టార్ట్ చేద్దాం.
సరే అయితే.
ఒక సంవత్సరం తర్వాత.
హల్లెలూయా.
Praise the Lord.
హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. హల్లెలూయా.
Glory in the name of Jesus.
హల్లెలూయా. ముందుగా ఈ యొక్క ఆరాధన క్రమంను ప్రారంభించుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి మీ అందరికీ స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. మన మధ్యలో ఉన్న హనోక్ గారు కొన్ని ప్రకటనలు వినిపిస్తారు.
ఈరోజు మన పాస్టర్ గారి బర్త్డే సందర్భంగా పెళ్ళిళ్ళకు, చావులకు, ప్రార్థనకు 20% ఆఫర్.
హల్లెలూయా.
అలాగే ప్రార్థనా తైలంకి 50% డిస్కౌంట్. దొంగ పెళ్ళిళ్ళు కూడా చేయబడును.
హల్లెలూయా. ఇప్పుడు మన మధ్యలో ఉన్న పాస్టర్ అమ్మగారు ఆరాధన క్రమంలో పాల్గొస్తారు.
Praise the Lord everyone. దేవుని నామంలో అందరికీ మహిమ కలుగును గాక. ఆమేన్. ఇప్పుడు మనం ఒక కీర్తన పాడుకొని ప్రారంభిద్దాం.
ఆమేన్.
కొయ్యారే కోయ్ కోయ్ కోయా
కొయ్యారే కోయ్ కోయ్ కోయా
హల్లెలూయా.
మామారే చందమామ
మారే చందమామ కోయ్
కోయ్ కోయ్.
కోయ్ కోయ్
కోయ్ కోయ్ కోయ్ కోయ్
హల్లెలూయా.
కోయ్ కోయ్.
కోయ్ కోని కోయ్.
చప్పట్లు గట్టిగా చప్పట్లు,
గట్టిగా చప్పట్లు.
దేవుణ్ణి స్తుతిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
కోయ్ కోయ్.
Praise the Lord.
కోని కోయ్.
Hallelujah.
హల్లెలూయా.
మధ్యలో ఒక ముసల భక్తుడు కోయ్ కోయ్ అని పోయి కోని కోయ్ అన్నాడు. చప్పట్లు.
కోయ్
కొయ్యారే
చప్పట్లు చప్పట్లు గట్టిగా.
కోయ్
కోయ్ కోయ్
హల్లెలూయా.
కోయ్ కోయ్
స్తోత్రం స్తోత్రం.
కోయా మారే చందమామ కోయ్ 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 కోయ్.
కోయ్ కోయ్ కోని కోయ్ కోని కోయ్ కోని కోయ్.
మెట్ల దిగమ్మో మెట్ల దిగమ్మో జాంచకు ఏసు మెట్ల దిగమ్మో మెట్ల దిగమ్మో మెట్ల
హల్లెలూయా. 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 స్తోత్రం.
చప్పట్లు చప్పట్లు,
దిగమ్మో జాంచకు ఏసు మెట్ల
గట్టిగా బిగ్గరగా.
దేవుణ్ణి స్తుతిద్దాం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం. ఇప్పుడు మన మధ్యలో ఉన్న ఒక వ్యక్తి స్వస్థతను కోరుతున్నాడు. ఆ వ్యక్తి పేరు
షాలోమ్ షాలోమ్.
షాలోమ్.
చప్పట్లు.
షాలోమ్, నువ్వు ఇక్కడే ఉన్నావు.
హల్లెలూయా.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు ప్రతి ఒక్కరు.
హల్లెలూయా.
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 ఈ కుంటి భక్తుడు స్వస్థత పొందునుగాక.
షాలోమ్. హల్లెలూయా. స్తోత్రం తండ్రి.
పేమెంట్ అక్క, పేమెంట్ ఇంకా పేమెంట్ సంగతి నేను చూసుకుంటా.
హల్లెలూయా. హల్లెలూయా. షాలోమ్, నువ్వు పరిగెత్తుతావు, పరిగెత్తుతావు షాలోమ్.
హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా. గట్టిగా గట్టిగా చప్పట్లు.
దేవుని నామములో మహిమ కలుగును
చప్పట్లు.
హల్లెలూయా.
గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం స్తోత్రం తండ్రి. హల్లెలూయా.
చూశారు కదా మన షాలోంకి ఎంత సుందరమైన కాళ్ళు స్వస్థత పొందారో. మీరు కూడా ఇలా స్వస్థత పొందారంటే ఈ స్కానర్కి ఫోన్పే చేయండి. పేటిఎం కరో.
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం. ప్రతి ఒక్కరు పేటిఎం చేయండి. హల్లెలూయా.
స్కానర్ మీ అందరి దగ్గరికి వస్తుంది, అందరూ స్కాన్ చేసి అమౌంట్ వేయండి.
హల్లెలూయా. స్తోత్రం.
మనం కూడా పాస్టమ్ లాగా అవ్వాలంటే మనం కూడా అంత అందంగా రెడీ అవ్వాలేమో, వెళ్ళి కనుక్కుందాం.
పాస్టమ్ గారు, నేను దేవుణ్ణి నమ్ముకోవాలనుకుంటున్నాను. దానికంటే ముందు నేను మీలాగా మారాలనుకుంటున్నాను.
ముందుగా నీకు మా సంఘంలో మెంబర్షిప్ ఉందా అమ్మా?
లేదు.
లేదా?
ముందు మీరు వెళ్ళి మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి మన బ్యూటీ పార్లర్లో 10% డిస్కౌంట్ ఉంటుంది.
హల్లెలూయా, హల్లెలూయా,
అక్కడికి వెళ్ళి మీరు మీ ఫామ్ ఫిల్ చేసుకోండి. ముందు మెంబర్షిప్ తీసుకోండి.
మీరు ఈ స్కానర్కి ఫోన్పే చేస్తే ఇప్పుడే మీకు మెంబర్షిప్ దొరుకుతుంది. ఫోన్పే కరో.
హల్లెలూయా, స్తోత్రం తండ్రి. ఇప్పుడు మన మధ్యలో ఉన్న ఒక దురాత్మ ఒక బిడ్డకి హాని ఉంది. ఆ బిడ్డని ఇప్పుడే స్వస్థపరచును.
హల్లెలూయా.
హల్లెలూయా. ఓరి రబ్బ ఓరి రబ్బ ఓరి రబ్బ ఓరి రబ్బ ఓరి రబ్బ
దేవుడి నామములో ఈ బిడ్డ స్వస్థత పొందునుగాక. ఓరి చెప్ప.
ఉష్ ఉష్.
స్తోత్రం, హల్లెలూయా,
అదుగోండి, దురాత్మ అక్కడ వెళ్తుంది.
గట్టిగా చప్పట్లు,
దురాత్మ ఉష్ ఉష్.
హల్లెలూయా, హల్లెలూయా.
దురాత్మ నిన్ను స్వస్థపరచునుగాక.
స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్.
గట్టిగా చప్పట్లు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. వెళ్ళు నాయనా. హల్లెలూయా, స్తోత్రం.
యాక్టింగ్ చాలే పోరా, ఇచ్చిన డబ్బులకు చేయరా యాక్టింగ్.
హల్లెలూయా, స్తోత్రం తండ్రి. ఇదిగోని తండ్రి, హల్లెలూయా.
ఇదిగో కొత్తగా మన సంఘంలో మెంబర్షిప్ తీసుకున్న యవనస్తురాలు షారోన్ మన కొరకు ఒక పాట పాడి వినిపిస్తుంది.
ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, నా యేసు దేవుని ప్రేమలో పడ్డాను,
హలో. అవునయ్యా యేసయ్యా, స్తోత్రం.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
ప్రేమలో ఉన్నాను నేను, ప్రేమలో ఉన్నాను, మా పాస్టమ్మ గారి ప్రేమలో
హల్లెలూయా. చప్పట్లు, చప్పట్లు గట్టిగా.
స్తోత్రం, హల్లెలూయా.
ఉన్నాను.
ఈవిడెవరో మనకు బాగా పనికొచ్చేలాగా ఉంది, మన దగ్గరే పెట్టుకుంది.
అయితే మంచిదయ్యింది.
అమ్మా పాప, నువ్వు నా దగ్గరే ఉండవా, బాగా పొగడుతున్నావు నన్ను.
హల్లెలూయా, స్తోత్రం తండ్రి. ఇంకా మన ముందుకి చిన్న పిల్లలు కానీ యవ్వనస్తులు కానీ ఎవరైనా కానీ మీ అనారోగ్యాలను బాగు చేయాలంటే మా దగ్గర ఒక తైలం ఉందండి. ఆ తైలం తీసుకొని మీరు అనారోగ్యములన్నీ కోల్పోవచ్చు.
స్తోత్రం.
అయ్యా అయ్యా అయ్యా, నా బిడ్డను బతికించండి అయ్యా, నా బిడ్డను కాపాడండి అయ్యా.
హల్లెలూయా.
కంగారు పడకమ్మా, నేను ఒక తైలం ఇస్తాను.
ఇదిగో అమ్మ, ఈ తైలం తీసుకొని 3 పూట్ల స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుణ్ణి కొనియాడుతూ ఈ ఆయిల్ను పూయమ్మ, ఓకేనా?
అలాగేనయ్యా.
అరే లేరా నానా, లే నానా, నిన్నేరా రే, రే లేరా, రే లేరా, రే లేరా, అయ్యో నా బిడ్డ లేట్లేదే, లేరా రే, రే లే నానా, అయ్యో అయ్యో నా బిడ్డను కోల్పోయానే, అయ్యో వాళ్ళ మాటలు విని నా బిడ్డను నేను కోల్పోయానే, రే లేరా రే.
చూశారు కదా ప్రస్తుత కాలంలో అబద్ధ ప్రవక్తలు ఎలా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో అబద్ధ ప్రవక్తల గురించి యేసు ఇలాగ చెప్పాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనంలో, అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. దేవుడు మనల్ని మోసపోవడానికి కాదు, సత్యంలో నిలబడడానికి పిలిచాడు. మనం అనుసరిస్తున్నది వ్యక్తినా లేక క్రీస్తునా? ఈ ప్రశ్నకు సమాధానమే మన భవిష్యత్తు. నిజమైన బోధకుడు క్రీస్తును చూపిస్తాడు, తానే క్రీస్తు అని చూపించడు. మనం మోసపోయినా దేవుని కృప ఇంకా ముగియలేదు. తిరిగి సత్యం వైపు రండి. యేసు ఎదురు చూస్తున్నాడు. సత్యం కఠినంగా ఉన్నా అదే మనల్ని విముక్తి చేస్తుంది. అబద్ధ బోధకుల వల్ల తల్లి సంఘమును వదిలేయకండి. తప్పు మనుషుల్లో ఉంది, దేవుని సంఘంలో కాదు. ప్రార్థనతో సత్యంతో సంఘాన్ని నిలబెడదాం.
Next skit by youth boys, పరిశుద్ధమైన జీవితం.